సముద్ర తీర ప్రాంతాల్లో దొరికే గవ్వల జాతికి చెందిన గోమతి చక్రాలని ఒక చక్రాన్ని లాకెట్ లాగా ధరించి మెడలో వేసుకుంటే, లేదంటే వేలికి చేతికి ఉంగరంలాగా, వేలికి ఉంగరంలాగా కూడా ధరించినా కూడా చాలా మంచిదండి. అలాగే పూజా మందిరంలో ఒక 11 గోమతి చక్రాలు కానీ, లేదంటే 9 కానీ, లేదా 7 కానీ, కనీసం 5 గోమతి చక్రాలను ఉంచి పూజ చేసుకున్నా చాలా మంచిది. లేదంటే మీ క్యాష్ బాక్స్లో కూడా ఉంచుకున్నా, మీ పర్సులో కానీ మీ క్యాష్ బాక్స్లో ఉంచుకున్నా చాలా మంచిదండి. ఈ గోమతి చక్రాల వలన ఇంట్లో ధనం అభివృద్ధి అవుతుంది, ధాన్య అభివృద్ధి జరుగుతుంది, గౌరవ ప్రతిష్టలు మీ ఇంట్లో వెళ్ళి విరుస్తాయి. అలాగే అమ్మ అనుగ్రహం అంటే అమ్మవారి అనుగ్రహం, దేవి అనుగ్రహం కలుగుతుంది. అలాగే మీ ఇంట్లో సుఖశాంతులు వెళ్ళి విరుస్తాయి. చాలా మంచి ఫలితాలను ఇస్తుందండి ఈ గోమతి చక్రం. మీ జీవితంలో కష్టాలు వెంటాడి వేధిస్తూ ఉంటే, మీకు విరక్తి కలుగుతూ ఉంటే ఆ కష్టాలన్నిటికీ ఒకే ఒక పరిష్కారం. మీకు ఏదైనా పితృదేవతల శాపం ఉన్నట్టయితే వాటి నుంచి కూడా కొన్ని కష్టాలు వస్తాయండి. ఆ పితృదేవతల శాపం నుంచి మీరు విముక్తి పొందాలంటే ఒక చిన్న పరిహారం చేయండి. అది మీరు ప్రతిరోజు భోజనానికి ముందు 2 ముద్దలు అన్నం ముద్దలు పక్కన తీసి పెట్టుకోండి. అలా చేసిన తర్వాత మీ భోజనం పూర్తి అయిన తర్వాత ఆ 2 అన్నం ముద్దలను, దూతబలి అంటారు వీటిని, దూతబలికి ఆ 2 అన్నం ముద్దలను కాకులకు సమర్పించండి. అలా చేయడం వలన మీ పితృదేవతలకు ఏదైనా శాపం ఉండే, వాళ్ళ నుంచి శాపం ఉంటే ఆ పితృదేవతల శాపం తొలగి మీకు విముక్తి, ఆ కష్టాల కడగండ్ల నుంచి మీకు విముక్తి అనేది లభిస్తుంది. మీకు ఆ కష్టాలు అనేవన్నీ కూడా తొలగిపోతాయి. ఇలా చేసుకోండి. పంట పొలాలలో కానీ, లేదంటే ఎక్కడైనా చెరువుల దగ్గర అలాంటి చోట పక్షులు గూళ్ళను కట్టుకు ఉంటాయి కదా, పిల్లల కోసమని ఇట్లా వేలాడుతూ ఉంటాయి గూళ్ళు. అలాంటి గూళ్ళను తీసుకొని వచ్చి, అంటే పిల్లలను తీసేసిన తర్వాత ఆ పిల్లలు ఎగిరిపోయిన తర్వాత ఖాళీ గూళ్ళు ఉంటాయి కదా, అలాంటి వాటిని తీసుకొని వచ్చి వాటిని మన ఇంటి సింహద్వారం పైన వేలాడ కట్టుకుంటే చాలా మంచిదండి. అలా చేయడం వలన గృహం లేని వాళ్ళకి, అంటే ఇల్లు, సొంత ఇల్లు లేని వాళ్ళకి సొంత ఇల్లు, లేదంటే భూమి లేని వాళ్ళకి భూమి త్వరిత కాలంలోనే మీకు సమకూరుతుంది. ఇది పురాతన కాలం నాటి గ్రంథాలలో ఇది తాంత్రికంగా చెప్పిన విద్య అండి. తాంత్రిక పరిహారం ఇది. పురాతన కాలం నుంచి శాస్త్రాలలో చెప్పిన తాంత్రిక పరిహారం ఇది. తప్పకుండా మీకు నెరవేరుతుంది ఇది చేసుకుంటే.
మీ గృహంలో సుఖశాంతులు బాగా వెళ్ళి విరియాలన్నా, లక్ష్మీ కటాక్ష సిద్ధి త్వరగా మీకు లభించాలన్నా ప్రతి శుక్రవారం సాయంత్రం అంటే సాయం సమయంలో మీరు లలితా సహస్రనామ పారాయణ చేసి 11 సార్లు లలితా సహస్రనామ పారాయణం చేసి క్షీరాన్నాన్ని లలితాదేవికి మీరు సమర్పించి, నైవేద్యంగా సమర్పించి దానిని, ఆ క్షీరాన్నాన్ని, నైవేద్యాన్ని, ప్రసాదాన్ని మీ చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా ఆ ప్రసాదాన్ని వితరణ చేయండి. ఈ విధంగా చేయడం వలన మీ ఇంట్లో సుఖశాంతులు అనేవి వెళ్ళి విరిసి మీ ఇంట్లో త్వరగా లక్ష్మీ కటాక్ష సిద్ధి అనేది జరుగుతుంది. ఈ విధంగా ఇది చాలామందికి తెలుసు, కాకపోతే తెలియని వాళ్ళ కోసం నేను చెప్తున్నానండి. తప్పకుండా మీకు మీ ఇంట్లో లక్ష్మీ కటాక్షం అనేది సిద్ధిస్తుంది. ఈ విధంగా చేసుకోండి. నేను ఇప్పుడు చెప్పబోయేవి జాగ్రత్తగా బాగా జ్ఞాపకం పెట్టుకోండి. ద్వాదశి ఆదివారం, ఏకాదశి సోమవారం, పంచమి మంగళవారం, తదియా బుధవారం, షష్ఠి గురువారం, అష్టమి శుక్రవారం, నవమి శనివారం. ఈ తిథి వారాలు కలిసి వచ్చినట్లు అయితే, ఇప్పుడు నేను చెప్పిన తిథి వారాలు కలిసి వచ్చినట్లయితే ఎప్పుడైనా కూడా ఆ రోజులలో మీరు ఎటువంటి కార్యక్రమాలు పెట్టుకోకూడదు. అవి వాటిని ఏమంటారంటే దగ్ధ యోగాలు అంటారు. ఇవి కలిసి వచ్చిన రోజు ఏవైనా కార్యక్రమాలు పెట్టుకుంటే అవి దగ్ధమైపోతాయి. దగ్ధమైపోవడం అంటే కాలి బూడిదైపోతాయి. కాబట్టి ఇవి కలిసి వచ్చిన రోజున మీరు ఎటువంటి కార్యక్రమాలు పెట్టుకోకూడదు. ప్రయాణానికి కూడా మంచిది కాదు. ఇవి బాగా జ్ఞాపకం పెట్టుకోండి. మీ గృహంలోకి దుష్టశక్తులు, దుష్టగ్రహ ప్రభావము ప్రవేశించకుండా ఉండాలి అంటే, దుష్టశక్తుల బారి నుంచి మీ గృహం తప్పించుకోవాలి అని అంటే ఈ విధంగా చేసుకోండి. అది గురువారం రోజున మీరు ఒక పసుపు వస్త్రాన్ని, పట్టు వస్త్రాన్ని తీసుకొని అందులో దాని మీద మంచి గంధంతో స్వస్తిక్ గుర్తు వేయండి. ఆ విధంగా గుర్తు వేసిన తర్వాత దాన్ని పూజా మందిరంలో గణపతి పటం ముందర పెట్టి గణపతికి పూజ చేయండి. ఆ విధంగా చేసిన తర్వాత ఆ పట్టు వస్త్రాన్ని, ఆ స్వస్తిక్ వేసిన పట్టు వస్త్రాన్ని ఫోటో ఫ్రేమ్ లాగా కట్టించండి. ఆ ఫోటో ఫ్రేమ్ చేయించి దాన్ని మీ సింహద్వారానికి ఎదురుగా, మీ సింహద్వారానికి బయట వెలుపల ఆ పటాన్ని తగిలించండి. మీ సింహద్వారానికి బయట ఆ పటాన్ని తగిలించండి. ఈ విధంగా చేయడం వలన దుష్ట గ్రహాలు అనేవి, దుష్ట శక్తులు అనేవి మీ ఇంట్లోకి ప్రవేశించకుండా ఉంటుంది, గృహం రక్ష. అలాగే దక్షిణం వైపున సింహద్వారం ఉన్నట్లయితే ఆ ఇంట్లో వాస్తు దోషాల పరంగా వాస్తు లోపాలు ఏవైనా ఉండి ఏవైనా సమస్యలు కష్టాలు వస్తూ ఉంటే, సమస్యలతో సతమతమవుతూ ఉంటే ఈ చిన్న పరిహారం చేసుకోండి. అది కూడా ఆ ఇంటి యజమానే చేయాలి. ఇంటి యజమాని ఆయన చేత్తో గుప్పెడు కందులు, గుప్పెడు బియ్యము, ఒక కర్పూరపు ఉంట తీసుకొనేసి ఎర్రని గుడ్డలో మూట కట్టాలండి. దీన్ని మంగళవారం రోజున, మంగళవారం ఉదయము మీ సింహద్వారం పైన వేలాడగట్టాలి. ఈ విధంగా చేయడం వలన దక్షిణ ముఖద్వారం ఉన్న ఇంటిలో ఏవైనా వాస్తు లోపాలు, వాస్తు దోషాలు ఉంటే, సమస్యలు వస్తూ ఉంటే అవన్నీ పరిహారం అవుతాయి. మీరు సత్ఫలితాలను పొందుతారు. కాబట్టి ఈ విధంగా చేసుకొని శుభ ఫలితాలను పొందండి. ఇప్పుడు నేను ఒక విఘ్నేశ్వరుని షడక్షర మంత్రం ఒకటి మీకు చెప్తాను. ఆ మంత్రం అనుకోవడం వల్ల, ఎప్పుడూ స్మరించడం వల్ల మీకు దారిద్ర్య బాధలు అనేవి ఉండవు, దారిద్ర్యాన్ని నిర్మూలిస్తుంది. అలాగే మీ మనసులో ఉన్న అభిష్టాలన్నీ నెరవేరుతాయి, సర్వ కార్యాలు నిర్విఘ్నంగా నెరవేరుతాయి. అదేమంటే ఆ మంత్రం ఏమంటే వక్రతుండాయ హుం, వక్రతుండాయ హుం అనే మంత్రం మీరు ఎప్పుడూ సర్వదా మిమ్మల్ని రక్షిస్తూ ఉంటుంది. నిర్విఘ్నంగా అన్ని కార్యాలు నెరవేరుతాయి. ఎప్పుడు మనసులో అనుకుంటూ ఉండండి, మీ మనసులో ఉన్న అన్ని కోరికలు నిర్విఘ్నంగా నెరవేరుతాయి, మీ అభిష్టాలు నెరవేరుతాయి, దారిద్ర్యాన్ని నిర్మూలిస్తుంది. ఆ విఘ్నేశ్వరుడు, ఆ గణపతి దయ వలన మీకు అన్ని అనుకూలంగా జరుగుతాయి, నిర్విఘ్నంగా జరిగిపోతాయి. కాబట్టి ఎవరైనా పిల్లలు, పెద్దలు ఎవరైనా అనుకోవచ్చు.